ప్రభునామన చేరువచ్చిన మీకు అందరికీ కూడా Madhu Babu Ministries తరపున శుభాభివందనాలు. ఇవాళ పాఠ్యాంశం ఏంటంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆయన రాజ్యాన్ని నీతిని ముందు వెతకాలి. ఏం చేసినా కూడా ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. ఆయన నీతిమంతుడు, ఆయన యథార్థవంతుడు. కాబట్టి ఆయన నీతిని మనం ముందు వెతకాలి. అయితే ఇక్కడ మనం ఏంటంటే ఏం తిందుమా ఏం త్రాగుదుమా కాదు, ఆయన రాజ్యాన్ని నీతినే ముందు వెతకాలి. ఆయన రాజ్యం ఎట్లా ఉంటుందంటే రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో, రోమీయులు రాసిన అధ్యాయం పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో ఏం చెబుతుందంటే, దేవుని రాజ్యం భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందరి ఆనందమునై ఉన్నది. ఆయన రాజ్యం అంటే ముందు ఆయన రాజ్యాన్ని నీతిని మొదటి వెతకడం అంటే ఆ రాజ్యం ఎలాంటిది? దేవుని రాజ్యం భోజనం పానం కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందరి ఆనందమునై ఉన్నది. ఆయన రాజ్యం నీతివంతమైనటువంటి రాజ్యం. అక్కడ అంతా యథార్థవంతులుగానే ఉంటారు, యథార్థంగానే నడుచుకుంటారు, నీతివంతులుగానే ఉంటారు, కానీ ఏ పాపం ఎరగని వారు. ఇక్కడ మనకేంటంటే అందరూ కూడా దేవుడి దేవుడు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. ఇప్పుడు దేవుడు అనుగ్రహించిన మహిమ అంటే అందరూ పాపం చేసిన వాళ్ళే. మూడు రోమీయులు రాసిన పత్రిక మూడు ఇరవై మూడులో చెప్తాడు అన్నమాట. అందువల్ల మనం ఏంటంటే దేవుని రాజ్యాన్ని నీతిని వెతకాలి. మనకు ఆయన రాజ్యం ఎట్లా ఉంటుంది? నీతివంతమైన రాజ్యం, పరిశుద్ధ నీతి, పా భోజనం కాదు కానీ నీతి సమాధానం, పరిశుద్ధాత్మల ఆనందం. ఆయన సమాధానంతో కూడినటువంటి రాజ్యం. ఆయన్ని ఏమంటారంటే రోమి యెషయా రాసిన తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఏం చెబుతారంటే ఆయన మీద రాజ్యభారం ఉండును, ఆయన రాజ్యభారం ఉండును, ఆయన పేరు ఏమంటాడు? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, నిత్యుడైన తండ్రి, సమాధానకర్తపతికి అధిపతి. సమాధానం ఆయన దగ్గర దొరుకుతుంది, మరి బయట ఎక్కడ దొరకదు. ఇక్కడ దీనిలో ఇవన్నీ మీకు కావాలనని పరలోకపు తండ్రి మీకు తెలియను. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏం చెబుతా అంటే, ఆ ఎనిమిది మీరు తండ్రిని అడుగగా మునిపే తొడుగు అడుగుకు మునిపే మీకు అక్కరగా ఉన్నవో అని ఆయన తెలియను. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఆయనకు అడగ మనం అడగకముందే ఆయన తెలుసు కనుక మనం ఆయన రాజ్యాన్ని నీతిని ముందు వెతకాలి. అయితే ఇక్కడ మనం ఇంకో చిన్న విషయం గమనించినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూసినట్లయితే ఆకాశ పక్ష దీనిలో ఇరవై ఐదు నుంచి చూద్దాం. అందువల్ల నేను మీతో చెప్పినది ఏమనగా, ఏం తిందుమో ఏం త్రాగుదుమో అని మీ ప్రాణమును గురించి, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రం కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్టులో కూర్చుకొనవు కూర్చుకొనవు అయి అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కాదా? మీలో ఎవడిని చింతించడం వలన తన ఎత్తు మూరెడు ఎక్కువగా చేసుకోగలుగుతున్నాడు? అయితే ఇక్కడ దీనిలో ఒక మాట చెప్తాడు. పేతురు రాసినట్టు పత్రిక రెండో పేతురు ఐదో అధ్యాయంలో ఏం చెబుతా అంటే ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయడు అంటాడు. ఆయనే మనల్ని గురించి చింతిస్తున్నాడు, మన చింత యావత్తు ఆయన వేయమంటాడు, ఆయన మీదనే వేయమంటాడు. ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో వస్త్రముల గురించి మీరు చింతింపనేలా, అడవి పూలు ఎలాగు ఎలాగు నెదు ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు వడకవు, అయినను తమస్త సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహిత సహితము వీటిలో నొగదాని వలెనైనను అలంకరింపబడలేదు. సొలొమోను సొలొమోను రాజు ఇజ్రాయెల్ దేశానికి రాజు. ఆయన దేవుడిచ్చిన జ్ఞానం చొప్పున ఆయన అన్నీ కూడా సమస్తం నీట్గా ఆయన అంతా పరిస్థితి అన్నీ కూడా మంచిగా శుభ్రంగా చేసుకుంటాడు. ఆయనకు కూడా ఆయన దేవుడు కాదు, ఆయనే సొంతగా నిర్ణయించి ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ ఏం చెబుతున్నాడు చూడండి, ఆయన తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను అంటే సమస్త వైభవం అంతా సమస్తం కాదు, ఇది లేదు అది ఉంది ఇది లేదు అనేటువంటి సందర్భ ఆలోచన లేదు. సమస్త వైభవంతో కూడిన కూడిన సొలొమోను సహితము సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలననైనను అలంకరింపబడలేదు. ఇక్కడ ఆకాశ పక్షులు చూడండి ఏమవుతుంది అనమాట, అన్ని ఆకాశ పక్షులు అడవి పూలు ఆలో ఆలోచించవు, ఎదుగుతున్నావో ఆలోచించవు, కష్టపడవు వడకవు. అడవి పూలు ఎట్లా ఉంటాయి, అంత దేవుడి కాటుక అంత అంత మంచి కలర్ని ఇచ్చాడు, రంగు రూపుని మనకి ఇచ్చాడు అనమాట. అందువల్ల మనం ఎక్కువగా పూలను ఇష్టపడతాం, పూల రంగులను ఇష్టపడతాం. కాబట్టి ఇక్కడ దీనిలో ఇక్కడ ఏంటి, సొలొమోనుకు సైతం సొలొమోను సైతం కూడా ఇలాంటి రంగులు కలిగి లేడు. తర్వాత ఇంకోటి ఏంటంటే నేడు నేడు రేపు నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవిగడ్డిని దేవుడు ఎలాగునో అలంకరించాళ్ళ అల్ప విశ్వ అడవిగడ్డిని కూడా ఈ విధంగా అలంకరిస్తే అల్ప విశ్వాలారా విశ్వాసులారా మీకు మరి నిశ్చయంగా వస్త్రములు ధరింపజే ధరింపజేయను కదా, మీకు వస్త్రములు ధరింపజేయను కదా. కాబట్టి ఏమి తిందుమో ఏం త్రాగుదుమో ఏం ధరించుకుందుమో అని చింతింపకండి. అన్ని జనులు వీటి వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావ మీకు కూడా మీకు కావాలనని పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యాన్ని ముందు రాజ్యాన్ని నీతిని మొదటి వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అనుగ్రహించబడును. తర్వాత మనం ఏంటంటే ఎవరిని కూడా మనం తీర్పు, వాళ్ళకి అట్లా ఉంది వీళ్ళకి అట్లా ఉందని చెప్పి మన వారిని కూడా తీర్పు తీర్చొద్దు. ఎందుకంటే తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్పబడదు. మీరు తీర్పు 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 తీర్చు చొప్పునే మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పునే మీరు కూడా కొలవబడతారు. అయితే ఇక్కడ ఇంకో చిన్న మాట ఏం చెబుతారంటే, మీ కంట్లో దూలం ఉండగా మీ ఎదుటివాడి కంట్లో నలుసుని వెతకటం ఎట్లా? మన కంట్లో దూలం ఉంది, దూలం ఉంటే దూలాన్ని మన దూలం కంట్లో పెట్టుకొని ఎదుటివాడి కంట్లో నలుసుని చూడలేంగా. కాబట్టి ఇక్కడ అదే మాట చెబుతుంది, నీ కంట్లో దూలం ఉండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంట్లో నున్న నలుసును తీసివేయమని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంట్లో ఉన్న దూలమును తీసివేసుకొను, అప్పుడు నీ సహోదరుని అప్పుడు నీ సహోదరుని కంట్లో ఉన్న నలుసుని తీసివేయటకు నీ తేటగా కనపడును తేట కనపడును. అప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి ఏది తక్కువగా ఉందో అది దేవుడిని అడగాలి. జ్ఞానం తక్కువగా ఉంటే జ్ఞానం తక్కువగా ఉంటే జ్ఞానం కొద్దుగా ఉంటే అడగమంటాడు. బుద్ధి జ్ఞానం సర్వసంపదలు నాలుగు గుప్తాన్ని కారం కొద్దుగా ఉంటే అడగమంటాడు. దీనిలో దీనిలో కొలొస్సీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడు వచ్చిన మూడు వచ్చిన ఐదో వచ్చిన మూడో వచ్చిన చెప్తాడు. తర్వాత దీనిలోకి వచ్చేటప్పటికి మత్తయి సువార్త ఏడు ఏళ్ళు ఏం చెబుతాడంటే, మీ అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి దొరుకుతును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును. అడుగు ప్రతివాడికి పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన రొట్టెని అడిగిన యెడల వాడికి రాతినిచ్చునా? చేపను అడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులు నీవు ఎరిగి ఉండగా పరలోకమందు మీ తండ్రి అడుగు వాటి కంటేను అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. కావున కావున ఇక్కడ మనం ఇంకో మాట ఏం చూడండి, మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయుడు. మనుషులు మనకి ఏవాలని ఎలా చేయాలని కోరుకుంటాం, మనం కూడా వారికి అలా చేస్తేనే వాళ్ళ దగ్గర నుంచి అంటే give response respect and take take respect. మనం రెస్పెక్ట్ చేస్తేనే అవతల వాళ్ళు మనకు గౌరవిస్తారు. సం నమస్కారం అనేటువంటిది అంటే ఒక సంస్కారం అంట, అది చక్కని పురస్కారం. మనం ఎదుటి దగ్గర ఎవరైనా వ్యక్తి దగ్గర దగ్గరికి ఏదైనా పని ఆశించిపోయినప్పుడు అతను ముందు ఏం చేయాలి, నమస్కారం చేస్తే ఆయన ప్లీజ్ అయిపోతాడు. ప్లీజ్ అయ్యి మనకేం చేస్తాడంటే మన అవసరాలకి వెంటనే స్పందిస్తాడు. అందువల్ల ఇక్కడ ఈ మాట ఏమంటాడంటే, కావున మనుషుల్ని మీకేం చేయాలని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునైనది. మామూలుగా ధర్మశాస్త్రం ప్రవక్తలు ఇచ్చినట్టు ఉపదేశం ఇది. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం మన మన మనల్ని ఎట్లా ప్రేమించుకుంటాం, మన వల్లే మన ఎదుటివారిని కూడా మనం ప్రేమించాలి. దీనిలో ఎఫెసీయులు రాసిన పత్రికలో ఎఫెసీయులు రాసిన పత్రికలో ఒక మాట చెబుతాడు. ఎఫెసీయులు రాసిన పత్రికలో ఒక మాట ఏం చెబుతాడంటే, అటువలనే ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎన్నో వచ్చిన దీన్ని ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చిన అటువలనే పురుషుడు అటువలనే పురుషుడు కూడా తన సొంత శరీరం వల్లే తన భార్యను ప్రేమించబద్దులై ఉన్నారు. తన భార్యను ప్రేమించేవాడు తను ప్రేమించుకుంటున్నాడు. తన శరీరము ద్వేషించేవాడు ఎవడనూ లేడు కానీ ప్రతివాడు దాన్ని పోషించి సంరక్ష సంరక్షించుకొను. మనము క్రీస్తు శరీరమునకు అవయవమై ఉన్నాం కనుక అలాగే క్రీస్తు కూడా సంతోషం సంఘమును పోషించి సంరక్షించున్నాడు. క్రీస్తు మనం దేనికి అవయవమైన క్రీస్తు శరీరమునకు అవలయ అవయవములై ఉన్నాము. క్రీస్తు ఏమంటే సంఘానికి శరీర సంఘ సంఘానికి శిరస్సు కాబట్టి సంఘాన్ని పోషించి సంరక్షిస్తున్నాడు క్రీస్తు. ఈ హేతు చేత పురుషుడు అయితే ఇక్కడ దీనిలో ఏమవుతుందంటే పురుషులు స్త్రీలు కుటుంబ వ్యవస్థలో పురుషులు స్త్రీలు ఒకరికొకరికి బద్దులై ఉండాలి. భార్య భర్తను ప్రేమించాలి, భర్త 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 భార్యను ప్రేమించాలి, భర్త భార్యకు లోబడి ఉండాలి. అప్పుడు సం కుటుంబం ఎట్లా ఉంటుందంటే అన్యోన్య దాంపత్యంగా ఉంటుంది. బిడ్డలు కూడా ఆశీర్వదించబడతారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఈ దీనిలో ఒక మాట చెబుతాడు. దీనిలో రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రో సారీ ఐదో అధ్యాయం పదో వచనం చూద్దాం. రోమీయులు రా మొదటి రోమీయులు రా మొద సారీ మొదటి కొరింథీయులు రాసిన పత్రిక మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి ఐదో అధ్యాయం పదో వచనంలో ఐదో అధ్యాయం ఏడో అధ్యాయం ఏడో అధ్యాయం పదో వచనం ప పన్నెండో వచనం చూద్దాం. ఏ ఏ సహోదరునికైనా అవిశ్వాసురాలైన భార్య ఉండి ఆమె అతనితో కాపురం చేయ ఇష్టపడిన ఎడల అతడు ఆమెను పరిత్యజించకూడదు. మరి ఏ స్త్రీకైనా అవిశ్వాసి అయిన భర్త ఉండి ఆమెతో కాపురం చేయ ఇష్టపడిన ఎడల ఆమె అతను పరిత్యజించకూడదు. విశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, విశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచును పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులైందురు, ఇప్పుడైతే వారు పవిత్రులు. అందువల్ల మనం ఎట్లా ఉండాలంటే ఒకరి పట్ల విశ్వ విధేయత కలిగి, ఒకరి పట్ల విశ్వాసం కలిగి, ఒకరినొకరు సహకరించుకుంటూ భార్య భర్తకు లోబడి ఉండాలి, భర్త భార్యని ప్రేమించే విధంగా ఉంటే ఆ కుటుంబం ఎట్లా ఉంటుందంటే అన్యోన్యంగా ఆత్మీయంగా ఎదుగుతుంది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి దేవుడు కావాలి, వాళ్ళ కుటుంబాన్ని ప్రేమిస్తాడు, వాళ్ళకి కావాల్సిన ఈవులను వాళ్ళకి అనుగ్రహిస్తాడు. ఈ కొద్ది విషయం కొద్ది వాక్యం దేవుడి తన దీవించును గాక. అందరికీ వందనాలు.